Tirupatiలోని పాస్ మనోవికాస్ మానసిక దివ్యాంగుల క్షేత్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు భువనేశ్వరిల వివాహ వార్షికోత్సవం సందర్భంగా టీడీపీ నాయకులు మమత ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వివాహ దినోత్సవం సందర్భంగా టీడీపీ నాయకురాలు ఎంఆర్పల్లె మాజీ సర్పంచ్ మమత ఆధ్వర్యంలో శ్రీనివాస మంగాపురంలోని ప్రత్యేక పూజలు నిర్వహించి Tirupatiలోని పాస్ మనోవికాస్ మానసిక దివ్యాంగుల క్షేత్రంలో పండ్లు, బిస్కెట్ ప్యాకెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు మన రాష్ట్ర అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తూ దూరదృష్టి గల నాయకుడని, అలాగే భువనేశ్వరి సామాజిక కార్యక్రమాలు, ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించారని అన్నారు.
ఈరోజు మా అన్నగారైన నారా చంద్రబాబు నాయుడు గారికి, మా వదిన గారైన భువనేశ్వరమ్మ గారికి నలభై ఐదవ పెళ్లి రోజు. ఈ సందర్భంగా srivari మెట్టులో ప్రత్యేక పూజలు చేయటం జరిగింది. వారిద్దరూ ఎప్పటికీ మరింత ఆరోగ్యంగా చల్లగా ఉండాలని. అదేవిధంగా మనందరికీ తెలిసిన విషయమే, అనుక్షణము ప్రతి అడుగులోనూ మన సీఎం గారికి ఎంతో అన్యోన్యంగా ఉండి ఆయన ఈ స్థాయికి రావటం ఆయన విజయంలో కీలకమైన వ్యక్తి భువనేశ్వరమ్మ గారు. అదేవిధంగా లోకేష్ గారు తండ్రికి మించిన తనయుడిగా పేరు తెచ్చుకున్నాడు. వాళ్ళు మరింత సంతోషంగా ఉండాలి, ఎప్పటికీ ఆనందంగా ఉండాలి అని అమాయకమైన పిల్లలకి అందరికీ వారి సంతోషం కోసం బిస్కెట్లు ఇవ్వటం జరుగుతుంది. చూడండి, వాళ్ళ సంతోషము ఆదరణే ఇష్టమైనది ఇస్తున్నారు అనేది అదే పెద్ద దీవెన పెద్దవారికి కూడా. తీసుకో నాన్న. నాన్న, ఇందా. ఇదో నాన్న, నీకు కూడా.